హాయ్ అండి, నమస్తే. Welcome to Puttadibomma vlogs. శిల్పారామం part 2 చూడబోతున్నాం ఇప్పుడు. చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. పదండి చూద్దాము. ఆల్ ఇన్ వన్ ఎక్కడంటే ఇదే ప్లేస్ అని చెప్పొచ్చు. అంత అయితే బాగుందండి నిజంగా. పల్లెటూరు వాతావరణం అంటారు కదా, పల్లెటూరు కాదు, పల్లెటూరుని మించిన వాతావరణం ఇది. విలేజెస్ అంటాం కదండి, అసలు దానికి డబల్ అన్నమాట, చెప్పలేం. అంత సూపర్గా ఉంటుంది. పీస్ఫుల్గానే ఉంటుంది. ఎక్కడ ప్లాస్టిక్ అనేది వాడరండి ఇక్కడ. అసలు ఈ ప్లేస్ part 2 చూడాలంటే నిజంగా కన్నులకు కళ్ళు విందన్నమాట అండి. అంతవైతే బాగుంది అసలు. peaceful place అసలు నిజంగా చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ బృందావనం చూసేసి వద్దాం పదండి. అసలు సరిపోదండి, ఒక రోజు అయితే సరిపోదు ఈ ప్లేస్ చూడడానికి. ఈ బృందావనం లోపల ఎలా ఉందో చూసేద్దాం ముందు పదండి. అసలు ఇదంతా కరెక్ట్గా వీడియో తీయాలంటే ఒక రోజు ఏంటండి, 2 రోజులైనా సరిపోదనిపిస్తుంది. మీరు అసలు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే ఉంటుందండి, చాలా సూపర్ అన్నమాట. అసలు వీడియో లెంత్ అయిపోతుందని చాలా సింపుల్గా తీసాము. ఇక్కడ నుంచి చూడండి, లోటస్లో బుద్ధుడు తపస్సు చేసుకుంటూ కనిపించిన విగ్రహం అయితే చాలా చాలా బాగుందండి. ఇక్కడ బోట్ షికారు కూడా ఉంది. ఇక్కడ చూడండి, కృష్ణలీలలు తెలియని వాళ్ళు ఉండరు కదా. కృష్ణుడి అల్లరి చిలిపి చేష్టలు చూడండి. ఇక్కడ కృష్ణుడు గోపికలు స్నానం చేస్తుంటే కృష్ణుడు బట్టలు మూటగట్టి ఇవ్వనని చెప్పేసి గట్ట ఉంటుంది కదా, అది మనకు కళ్ళకు కట్టినట్టు ఇక్కడ చూపించారండి. నిజంగా చాలా అద్భుతంగా అయితే ఉంది. మీరు అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా స్టెప్స్ లాగా, అక్కడ నుంచి వాటర్ స్టార్ట్ అవుతుందంట. అది ఈవినింగ్ టైం స్టార్ట్ అవుద్ది అన్నట్టు చెప్తున్నారు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ గోపికలు స్నానం చేస్తున్నారు కదా, ఫ్లోటింగ్ ఇక్కడ వరకు ఇలా వస్తూ ఉంటుందన్నమాట. అది చాలా బాగుంటుందంటండి. అక్కడికి వెళ్ళడానికి కూడా నైట్ టైము అది ఓపెన్ చేస్తారని చెప్పేసి అన్నారు. అంతేకాదండి, ఇక్కడ రకరకాల పక్షులను సంరక్షణ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఇవి కూడా చాలా వెరైటీస్లో ఉన్నాయండి. చాలా కొత్త కొత్తగా అనిపిస్తున్నాయి చూస్తుంటేని. ఈ సిల్వర్ నెమలి అంటే ఇక్కడ కనిపిస్తున్నది, అలాగా పేర్లు కూడా రాసి ఉంచారు. బాగున్నాయండి చూడడానికి కూడాని. ఇక్కడ రాక్ గ్యాలరీ అండి. ప్రకృతి పరంగా రాళ్ళు తనంతట తానే ఒక రూపాన్ని దాల్చుకున్నాయి. వాటిని ఇక్కడ సందర్శించవచ్చు మీరు.
ఈ విలేజ్ మ్యూజియం విషయానికి వస్తే శిల్పారామానికి వచ్చి చాలామంది విజిటర్స్కి ఇది ప్రధాన ఆకర్షణగా నిలిచిందండి. భారతదేశంలో సాధారణంగా గ్రామాలు ఎలా ఉంటాయి, అక్కడ ఏం జరుగుతుంది అనేది వర్ణించడం ఈ మ్యూజియం యొక్క విశిష్టత అన్నమాట. జానపద కళా ప్రదర్శనలు, సంగీత ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలు అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయండి. కనీసం రోజంతా మనం వచ్చామంటే ఇక్కడ రోజంతా టైంపాస్ చేయగలిగే ప్లేస్ అండి ఇదైతే. ఇక్కడ కొన్ని రకాల ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ ప్రాబ్లం కూడా ఉండదు ఇక్కడ. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ విలేజ్ వాతావరణాన్ని ఆస్వాదించగల అందంగా అభివృద్ధి చెందిన ప్రదేశం ఇది. పీస్ఫుల్గా ఇలా కూర్చుంటే ఉంటుందండి, మరి మామూలుగా అయితే ఉండదు. ఇక్కడ ఇలా ఈ ప్లేస్లో కూర్చుని ఉంటే ఉందండి, ఒక లెవెల్లో అయితే ఉంది, అంత అద్భుతంగా అయితే ఉందండి. ఈ కళాకృతికి నిజంగా హ్యాట్సాప్ చెప్పచ్చు. ఇక్కడ పిల్లలు ఆడుకునే పార్క్ ఒకటి సెపరేట్గా ఉందండి. అంతేకాదు మనం అక్కడ కూర్చుని మనం ఒక పోజ్ ఇస్తే వెంటనే స్కెచ్ వేసేసి ఇచ్చేస్తారనమాట ఫోటో మనకు. ఈ భారతదేశంలో ఉన్న గ్రామాల్లో మనకు వ్యవసాయం కానివ్వండి, కమ్మరి పని కానివ్వండి, ఇలా వివిధ రకాల వృత్తులు ఉంటాయి కదా. వాటిని గురించి కళ్ళకు కట్టినట్టుగా క్లుప్తంగా వివరించగలిగే బొమ్మల రూపంలో ఇక్కడ మనం చూడవచ్చు. ఇవి బొమ్మల్లా అనిపించవండి, మనం సడన్గా చూస్తూ ఉంటే నిజంగా వాళ్ళ మనుషులేమో, అందులో ప్రాణం ఉందేమో అనిపిస్తుంది తప్ప వాళ్ళు అవి బొమ్మలు అనిపించవు. ఇటువంటి కళా నైపుణ్యాన్ని నేను షిరిడీలో చూశానండి. షిరిడీలో ఓల్డ్ షిరిడి అని చెప్పేసి ఉంటుంది. అక్కడికి వెళ్తే మొత్తం బాబావారి అప్పట్లో ఎలా ఉండేది అని చెప్పేసి రోజువారీ పనులు అక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా అదే సేమ్ అలానే మళ్ళీ ఇక్కడ చూస్తున్నాను నేను. ఇక్కడ పిల్లలు చూడండి, ఒక నులక మంచం పైన కూర్చుని ఆటలు ఆడుకుంటున్నారు. అది గుడుగుడు కొంచెం ఆట అనమాట. చిన్నప్పుడు మనలో చాలామంది ఆడే ఉంటారు. నిజంగా ఇది చూస్తుంటే నాకు అది గుర్తొస్తుందండి. ఇక్కడైతే తిరగళ్ళు ఉన్నాయి కదా, ఇందులో విసురుకుంటూ చెరుక్కుంటూ, అప్పట్లో ఇంకా మిషన్లు ఏమి ఉండేవి కాదు కదా, ఈ విధంగా చేసుకునేవారు. అందుకనేమో అంత ఆరోగ్యంగా ఉండేవారు. ఇక్కడ చూశారు కదా, గ్రామస్తులు మరియు వివిధ పనులు నిర్వహిస్తున్న చేతి వృత్తులు, వారి జీవిత పరిమాణ నమూనాలు ఎలా ఉన్నాయి ఈ గుడిసెల్లో అని ఈ మ్యూజియంలో మీరు చూశారు కదా. హైదరాబాద్ వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు సందర్శించాల్సిన ప్లేస్ అయితే శిల్పారామం అండి.
ఇంత విశాలమైన ప్లేస్లో ఈ శిల్పారామాన్ని నిర్మించడం, దాన్ని సందర్శించడం నిజంగా చాలా బాగుందండి, అద్భుతంగా ఉంది. ఇక్కడ ఇంకా చాలా మనం చూస్తూ ఉంటే చాలా బాగున్నాయండి. కొండపల్లి కొయ్య బొమ్మలు అంటారు కదా, అలాంటివి కూడా ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇది ఇంకా చుట్టూ పార్క్ అండి, బయట ఎగ్జిట్ అన్నమాట ఇదైతే. ఇదండి శిల్పారామం ఫుల్ వీడియో అయితే. ఇక బాయ్ అండి. నచ్చితే లైక్ చేసి మన వీడియోని షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank.